జిందాబాద్ జిందాబాద్. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్లను విడుదల చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ కుటిలమైందని చెప్పడానికి నిర్మల్ జిల్లా ప్రత్యేక సాక్ష్యం. ఈ నిర్మల్ జిల్లాలో ఇప్పటికే అక్షరాస్యత లోపం ఉన్నది, నిరక్షరాస్యులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వ విద్యను బలోపేతం చేయట్లేదు. ప్రభుత్వ విద్యకు నిధులు లేక తీవ్రమైన ఒత్తిడితో ఆదిలాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లా వెనుకబడి ఉన్నాయి. దీనికి కారణాలు ప్రభుత్వమే. గత పది సంవత్సరాలు కేసీఆర్ విద్యా వ్యవస్థను వాడుకొని నిర్వీర్యం చేస్తా ఉంటే ఈ రేవంత్ రెడ్డి సర్కార్ కూడా విద్యను పట్టించుకోవట్లేదు. ఈ ఈ ఈ నిర్మల్ జిల్లాకు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు కనీసం ఒక ప్రభుత్వ యూనివర్సిటీ అయినా ఉందా? ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ కాలేజీలు, పీజీ కాలేజీలు అన్నమో రామచంద్రాన్ని అభివృద్ధిని దోచుకోకుండా ఉన్నాయి. వేల కోట్ల రూపాయలు, ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉంటే ఇప్పటి వరకు కూడా విడుదల చేయకుండా తూతూ మంత్రంగా మూడు వందల కోట్లు, ఐదు వందల కోట్లు విడుదల చేస్తామని ప్రభుత్వం మాట్లాడుతా ఉంది. ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఇప్పటి వరకు విడుదల చేసిన దాఖలాలు లేవు. ఈ తెలంగాణకు విద్యాశాఖ మంత్రి లేడు. అందులో ముఖ్యంగా PDSU గా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, నిర్మల్ జిల్లా వెనుకబడిన జిల్లా. ఇక్కడ అనేక మంది గిరిజనులు, వెనుకబడిన తరగతుల వారి బిడ్డలు చదువుతూ ఉంటారు, పేద బిడ్డలు చదువుతూ ఉంటారు. వాళ్ళకు విద్య అందడానికి అందని ద్రాక్ష లెక్క అయిపోయింది. దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిర్మల్ జిల్లాలో పెండింగ్ లో ఉన్న బకాయిలను, స్కాలర్షిప్లను విడుదల చేయాలి. ప్రభుత్వ పీజీ కాలేజీను ఆదుకోవాలి. కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన పీజీ కాలేజ్ పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిధులు మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ నిర్మల్ జిల్లా తరఫున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి కూడా PDSU రూపురేఖల్ని రూపొందిస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.